Hi guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మీకు థంబ్నెయిల్ చూడగానే టాపిక్ ఏంటి అని అర్థమైపోయి ఉంటుంది. లైఫ్లో చాలామందికి, మెయిన్లీ గర్ల్స్కి చాలా డ్రీమ్స్ ఉంటాయి. నేను పెద్దయ్యాక అలా అవ్వాలి, ఇలా అవ్వాలి, ఇండిపెండెంట్గా బ్రతకాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, పేరెంట్స్ని బాగా చూసుకోవాలి అని ఇలా ప్రతి అమ్మాయి అనుకుంటుంది. బట్ కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది చేయలేకపోతారు. సమ్ ఫినాన్షియల్లీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఎలా అయినా కానీ whatever it may be. But మనకి ప్రతి ఆడపిల్లకి తను చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కూడా అలానే ఉండాలి. అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి అమ్మాయికి కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఉంటుంది, ఎవరు చాలామంది అంటుంటారు, అబ్బాయిలు చేస్తారు, అమ్మాయిలు ఏం చేయలేరు అనేసి అనుకుంటారు. ఎవరండి చెప్పింది? ఇంట్లో మీ వైఫే ఉంటుంది. మీ వైఫ్ మార్నింగ్ లేచి మీకు టిఫిన్, కాఫీలు ఇవన్నీ ఇవ్వకుండా తన పాటికి తను అలానే పడుకొని ఉంటే మీరు మీ పనులు చేసుకొని వెళ్ళిపోగలరా ఆఫీస్కి? ఒకరోజు వెళ్తారేమో, మేబీ డైలీ వెళ్ళాలంటే వెళ్తారా? లేదు. మీ వైఫ్ లేవాలి, చేయాలి, మీకు పెట్టాలి, పిల్లల్ని చూసుకోవాలి. అండ్ తను ఆఫీస్ ఉంటే తను వెళ్ళాలి. ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ అమ్మాయికి ఉంటాయి. బట్ ఎవ్వరు కూడా అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయరు. అండ్ ఎందుకలా? మీ ఇంట్లో మీ మదరే ఉంటారు, చిన్నప్పటి నుంచి మీరు మీ మదర్ని చూస్తున్నారు కదా. అండ్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే, మనం ఎంత స్ట్రాంగ్ ఉండాలి అంటే మెయిన్లీ గర్ల్స్, అమ్మాయిలు, ఇది మాత్రం పక్కా మీకే చెప్తున్నాను నేను, చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఈవెన్ మీ పేరెంట్స్ అయినా ఎవరైనా మీకు సపోర్ట్ చేసినా చేయకపోయినా మీరు ఇండిపెండెంట్గా బ్రతకగలగాలి. అంత స్ట్రాంగ్గా, అంతగా మీరు అనేది మిమ్మల్ని మీరు బిలీవ్ చేసుకోవాలి first of all. And next వచ్చేసి చాలామంది అనుకుంటూ ఉంటారనమాట, అమ్మాయిలు చాలా సెన్సిటివ్ కదా, అసలు వాళ్ళు ఏం చేస్తారు అనేసి హేళన చేసేవాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది ఆడపిల్లలు ఏదైనా చేయగలరు అని సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. నేను సపోర్ట్ చేసే వాళ్ళని ఏమనట్లేదు, బట్ సపోర్ట్ చేయకుండా, మీరు సపోర్ట్ చేయకపోతే చేయకపోయారు, చేయని వాళ్ళ కోసం చేయకపోతే చేయకపోయారు, వదిలేయండి. అంతేకాని ఎందుకు మీరు చేయలేరు అని వాళ్ళని హేళన చేయడం, అంత తక్కువ చేసి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు కదా. నిజమే, అమ్మాయిలు సెన్సిటివే అండి. అలా అని మెంటల్లీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటారు అమ్మాయిలు, మీకు తెలుసో లేదో. అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు మెంటల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే, మీరు పురాణాలు ఇవన్నీ వినుంటే ఒకప్పట్లో ఎలా ఉండేది అంటే, ఏమన్నా మీకు తెలుసో లేదో, చాలా యుద్ధాలు జరిగాయి అప్పట్లో. వాటిలో సగానికి పైగా యుద్ధాలు ఆడవాళ్ళ వల్లనే జరిగాయంట. అంటే ఒక యుద్ధం జరగాలి అన్నా, ఒక యుద్ధం ఆగాలి అన్నా అక్కడ అంత పాత్ర వహించే వాళ్ళు ఆడవాళ్ళకి అప్పట్లోనే. మరి ఇప్పట్లో ఎందుకు మీరు అర్థం చేసుకోలేకపోతున్నారో మాకైతే తెలియట్లేదు. అండ్ చాలా చాలా పురాణాలు చెప్పేది ఏంటి అంటే ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం, సినిమాల్లో వినుంటాం, బయట వినుంటాం, మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు వినుంటాం. ఇలా ఎన్నోసార్లు ఈ మాట అయితే మనం వినే ఉంటాం కదా. అండ్ ఎంత స్ట్రాంగ్ ఉండాలంటే మీరు రెస్పెక్ట్ చేయండి లేడీస్ని. మీ ఇంట్లో లేడీస్ ఉంటారు. చాలామంది ఎలా ఉంటారంటే ఇంట్లో లేడీస్ని రెస్పెక్ట్ చేస్తారు, ఓకే, బట్ బయటకు వెళ్ళేసరికి బయట వాళ్ళని చాలా చీప్గా చూస్తారు. అంటే మీ ఇంట్లో లేడీస్ లేడీసా, బయట వాళ్ళు కాదా? ఏంటండి ఇలా ఉంటే ఎలా అవుతుంది? ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయడం అలవాటు చేసుకోవాలి. మనం ఎలా ఉన్నాం అన్నది మన పిల్లల్ని చూసి చెప్పొచ్చు. ఇంటి ఆడపిల్ల ఎలా ఉంటుంది అనేది ఆ ఇంటి అమ్మాయిని చూసి ఆ ఇంటిని చూసి చెప్పొచ్చు అని ఎలా అంటారు. మీ బిహేవియర్ ఎలా ఉంది అనేది కూడా మీ పిల్లల్ని చూసి చెప్పేయచ్చు. సో ఏదేమైనా అమ్మాయిలు ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటారు. లైక్ వాళ్ళు ఎన్నో కష్టాలు పడతారు. ప్రతి కష్టం వాళ్ళ కుటుంబం కోసమే వాళ్ళు పడతారు. నేను చాలామంది లేడీస్ని చూశాను. కొంతమంది వాళ్ళ కోసం వాళ్ళు కష్టపడతారు. మోస్ట్ ఆఫ్ దెమ్ ఎలా ఉంటారంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం, ఫినాన్షియల్గా నా ఫ్యామిలీ ఇబ్బంది పడకూడదు అనే ఆడపిల్లలే ఎక్కువ ఉన్నారు ఇప్పట్లో అయితే. ఇండిపెండెంట్గా బ్రతకాలి, నా జాబ్ నేను చూసుకోవాలి, మా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి, వాళ్ళని ఒక మంచి పొజిషన్లో నిలబెట్టాలి అని అనుకునే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. బట్ సపోర్ట్ అనేది కూడా అలానే ఉండాలి మన ఫ్యామిలీ నుంచి. చేస్తారు అమ్మాయిలు, సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా చేయాలి అనుకుంటే అమ్మాయిలు ఖచ్చితంగా చేస్తారు. బట్ వాళ్ళకి సపోర్ట్ ఉంటే ఏంటి అంటే వాళ్ళు చేయాలనుకున్నది ఇంకా త్వరగా ఇంకా యాక్టివ్గా చేయగలుగుతారన్నమాట. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం సపోర్ట్ ఇస్తూ ముందుకు నడిపిస్తే చాలు, అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ప్రతి ఒక్క అమ్మాయికి కూడా నేను చెప్పేది ఒక్కటే, అమ్మాయిలు మీకే కేర్ఫుల్గా వినండి.
మీకేం చేయాలి అనిపిస్తే అదే చేయండి. వాళ్ళు వీళ్ళు ఏమంటారో అని అయితే ఎప్పుడు ఆలోచించొద్దు. నువ్వేంటి, నీ శక్తి ఏంటి, నీ బలం ఏంటి, నీ ఓపిక ఏంటి నీకు మాత్రమే తెలుసు. ఎవ్వరికి ఏం తెలీదు. నీ గురించి నీకు తెలిసినంతగా ఎవ్వరికి తెలియదు ఎప్పటికీ కూడా. నిన్ను నువ్వు నమ్ముకో. నమ్మకంతో ఏ పనైనా చేయి. నువ్వు నమ్మకంతో ఏ పనైనా చేయడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా నీకు విజయం వస్తుంది. నువ్వెంత హార్డ్ వర్క్ చేస్తావో నీ హార్డ్ వర్క్కి ఆ సక్సెస్ కూడా నీకు బానిస అయిపోతుంది. అలా నువ్వు వర్క్ చేయాలి. నీ వర్క్ చూసి నిన్ను చూసి నవ్విన ప్రతి ఒక్కరు కూడా, ఓ ఆ అమ్మాయా, అయ్యో చాలా కష్టపడుతుంది, చాలా ఫినాన్షియల్లీ చాలా ఇండిపెండెంట్ అని నిన్ను చూసి నవ్విన వాళ్ళే ఇంకొక 10 మందికి వెళ్ళి చెప్పేలా నువ్వు ఉండాలి. అలా ఉంటేనే ఈ సమాజం మనల్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఇంట్లో కూర్చున్నాను ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే ఏమవ్వదు. బయటికి రా ఫస్ట్. బయటకు వచ్చి నిన్ను అన్న వాళ్ళకి నువ్వేంటి అని నువ్వు ప్రూవ్ చేయి. ఆ తర్వాత చూడు ఒకసారి నీ లైఫ్లో నువ్వు సక్సెస్ అయిన తర్వాత నువ్వు పీపుల్ని చూడు. నువ్వు సక్సెస్ అవ్వకముందు చూసే ఉంటావు, నీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరు ఏంటి అని. బట్ నువ్వు సక్సెస్ అయిన తర్వాత వస్తారు, మళ్ళీ నిన్ను అన్న వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. బట్ నువ్వు యాక్సెప్ట్ చేయొద్దు, ఇది మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే ఒక పర్సన్ ఎలాంటి వాళ్ళు అనేది మనం బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడే ఒక పర్సన్ గురించి మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అది ఇది అని చాలామంది గేలం చేస్తారు. అదే నువ్వు మంచి సిచ్యువేషన్కి రాగానే వాళ్ళే వస్తారు. అలాంటి వాళ్ళని ఎప్పుడూ నమ్మొద్దు, ఇది మాత్రం నేను చెప్తాను షూర్గా. ఎందుకంటే వాళ్ళు ఎలా అంటే వాళ్ళు మళ్ళీ రేపు మీరు ఏదైనా లాస్ అయిపోతే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారండి, మీతో ఉండరు. బట్ మీ కష్టాల్లో ఉంటారు కొంతమంది, వాళ్ళు డెఫినెట్లీ మీ హ్యాపీనెస్లో ఉంటారు, మీ కష్టంలో ఉంటారు, ప్రతి చోట మీకు వాళ్ళు హెల్ప్ఫుల్గానే ఉంటారు. వాళ్ళని అయితే ఎప్పుడు మీరు మర్చిపోవద్దు. అండ్ నేను చెప్పేదైతే ఇదే ఈ వీడియోకి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, బిలీవ్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి, కష్టపడండి. Definitely you will be happy in future, more and more and even more successful days. Yeah, so ఇంకో నెక్స్ట్ వీడియోతో చాలా మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మెయిన్లీ మీ ఫ్రెండ్స్లో గర్ల్స్ ఉండి ఇలా డిప్రెస్డ్గా మేమేం చేయలేము, మా పేరెంట్స్ సపోర్ట్ లేదు, అది లేదు, ఇది లేదు అనుకునే వాళ్ళకు కూడా మెయిన్లీ వీడియో అయితే షేర్ చేయండి. మీరిచ్చే ప్రతి లైక్ అండ్ ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ని చేయడానికైతే హెల్ప్ఫుల్ అవుతుంది. So please don't forget to like, share and comment. Mainly subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye. It's your queen Aaradhya.